నమస్తే, welcome to idtv. Hyderabad శరవేగంగా ఎదుగుతున్న నగరం ఏది అంటే మన హైదరాబాద్. టెక్నాలజీ పరంగా చూసుకున్న ఆధునిక మౌలిక సదుపాయాలు కానీ ఇటువంటి ఏ విషయంలో అయినా నిలబడేది ఏది అంటే మన హైదరాబాద్ నగరం. మరి మన హైదరాబాద్ నగరం యొక్క చరిత్ర ఏమిటి? అసలు హైదరాబాద్ నగరంలో ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంతమంది ఉన్నారు? ఎలా అసలు వాళ్ళు కొంతమంది త్యాగం చేస్తే, ప్రాణత్యాగం చేస్తే, ఇంకొంతమంది బ్రిటిషర్స్కి ఎదురెళ్ళి పోరాడిన వాళ్ళు ఉన్నారు. మరి వారిలో ఒకరైనటువంటి Turrebaz Khan గారి గురించి తెలుసుకుందాము. ఎవరు చెప్తున్నారు మనకి అని అనుకుంటున్నారా? ప్రముఖ జర్నలిస్ట్ అండ్ 1969 నుంచి తెలంగాణ ఉద్యమం కోసం పోరాడి స్టిల్ మనకు తెలంగాణ వచ్చే వరకు కూడా తెలంగాణ వైపు నిలబడ్డారు. And he's not belongs to any political party. ఇది ఎస్పెషల్లీ మనకు కావాల్సింది. ఇటువంటి జర్నలిస్ట్ ఎవరు అంటే Pasham Yadagiri గారు. మరి వీరిని అడిగి మనం Turrebaz Khan గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, welcome to idtv sir.
నమస్తే అమ్మా.
Sir, మాకు ఈరోజు హైదరాబాద్ చరిత్రలో ఫ్రీడమ్ ఫైటర్స్లో ఒకరైనటువంటి Turrebaz Khan గురించి మాకు మీ మాటల్లో చెప్పండి సార్.
Turrebaz Khan ఆయన చిచలం అంటే చంచల్గూడ వ్యక్తి. ఆయన నిజాం పోలీస్ కానిస్టేబులరీ అంటే కానిస్టేబుల్ జమీదార్ ఆయన, అంటే హెడ్ కానిస్టేబుల్.
ఓకే
ఆయన ఏం జరిగిందంటే తుర్రెబాస్ అంటే షిక్కిపించ మౌలి, టోపీలో ఫెదర్ పెట్టుకున్నవాడు. అంటే ఫెదర్ ఎవరిది మామూలుగా ఎవరిది ఉంటుందంటే నెమలి పింఛమే ఉంటుంది, కృష్ణుడు పెట్టుకున్నట్టే. దాని అర్థం అది Turrebaz Khan. ఆయన రోహిల్లా ముస్లిం.
ఓకే.
ఆయన ఏం జరిగిందంటే అదే కానిస్టేబుల్గా పనిచేసిన చీదా ఖాన్ అనే అతను మంగల్ పాండేతో కలిసి యుద్ధంలో పాల్గొన్నాడు. మొదటి స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నాడు. మంగల్ పాండేని ఉరిదీసినాక ఆయన భయపడి పారిపోయి వచ్చినాడు. ఆయన వచ్చి ఔరంగాబాద్లో తలదాచుకున్నాడు. అక్కడ ఆర్మీ వాళ్ళు పట్టుకున్నారు. చూసి పట్టుకొని తీసుకొచ్చి కోటి రెసిడెన్సీలో బంధించినారు. రెసిడెన్సీలో ఇప్పటికీ చీదాబాన్ ఖాన్ ఖైదు ఉంటుంది.
ఓకే.
ఆడ బంధించి లోపల పెట్టినారు. ఆ టైంలో చీదా ఖాన్ విడిపించాలని ఇంకా పోలీస్ కానిస్టేబుల్స్ అనుకున్నారు. హైదరాబాద్లో, దక్షిణ భారతదేశంలో ఒక హైదరాబాద్లోనే మ్యూటినీ జరిగింది.
ఓకే.
నార్త్లో జరిగింది సిపాయిల తిరుగుబాటు, దక్షిణలో జరిగింది హైదరాబాద్లోనే.
ఓకే.
ఒకటేమో నిర్మల్లో జరిగింది, రెండోది హైదరాబాద్లో జరిగింది. హైదరాబాద్లో ఏం జరిగిందంటే ఆ చీదా ఖాన్ జైల్లో పెడితే హైదరాబాద్లో ఉన్న కానిస్టేబుల్ అందరూ, ముస్లిం కానిస్టేబుల్, హిందూ కానిస్టేబుల్స్ అందరూ ఎందుకు జైల్లో పెట్టినారో ఆలోచించినారు. బ్రిటిష్ వాడు దురాగతాలు చేస్తున్నాడు, దోపిడీ చేస్తున్నాడు, డబ్బులన్నీ ఇంగ్లాండ్కు తీసుకుపోతున్నాడు, గోళ్ళు ఊడగొట్టి పన్నులు వసూలు చేస్తున్నాడు, భూములు మనకు కాకుండా చేస్తున్నాడు, అందుకని తిరుగుబాటు చేయాలి, ముందు చీదాకా నడిపించాలి. చీదాకా నడిపించడం కోసం మౌలవి అలావుద్దీన్, ఆయన గురువు ఆయన మౌలవి అలావుద్దీన్ ఏం చేసినాయంటే జనానికి చెప్పినాడు, రోజు ఉపన్యాసాలు ఇచ్చేవాడు. మౌలవి అలావుద్దీన్ అక్కడ ఆయన మక్కా మస్జిద్లో కూర్చొని అక్కడ చెప్తున్నాడు జనం అందరికీ, మన సోదరుడు మన కోసం పోరాటం చేసి జైల్లో ఉంటే తిండి లేక చస్తుంటే మనకు తిండి ఎట్లా అరుగుతుంది, ఏదన్నా చేయాలి అంటే అదన్నీ విని అప్పుడు జమీదారుగా ఉన్నాడు, తుపాకులు కూడా దగ్గర ఉన్న Turrebaz Khan ఇంకో కొంతమంది తీసుకొని పోయినాడు, మనం పోయి విడిపిద్దామని.
ఓకే.
మౌలవి అలావుద్దీన్, Turrebaz Khan ఒక 500-600 మంది తుపాకులు తీసుకొని పోయినారు. పోయి అక్కడ పక్కనే రెసిడెన్సీ, కోటి రెసిడెన్సీ, కోటి అంటే లోపల రెసిడెంట్ ఉంటాడు, బ్రిటిష్ రాజప్రతినిధిని రెసిడెంట్ అంటారు.
Resident.
అప్పుడు ఆ రాజప్రతినిధి దాని మీద దాడి చేసి, ఇంటి మీద దాడి చేసి విడిపించాలి. 500-600 మంది వాళ్ళ పైనుంచి కాల్చాలి. అక్కడ జైగోపాల్ దాస్ అని మొన్నటిదాకా ఉండేది. జైగోపాల్ దాస్ ఇంట్లో వాళ్ళు అక్కడ దూరారు. పాపం వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. జైగోపాల్ దాస్ తర్వాత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది, వేరే విషయం, మార్వాడి ఆయన.
ఓకే.
జైగోపాల్ దాస్ ఇంట్లో కూర్చొని పైనుంచి కాల్పులు జరపాలి. అది టవర్ అటు పక్క ఉంటుంది, అస్మత్గంజ్ పక్కన ఉంటుంది. అది అస్మత్గంజ్ దాకా ఇప్పుడు ఆంధ్రా బ్యాంక్ కూడా కోటి రెసిడెన్సీలో భాగమే. ఇప్పుడు అది బయట రోడ్డు వేరే వేశారు.
ఓహో!
ఉమెన్స్ కాలేజీలో భాగం, ఇప్పుడు ఉమెన్స్ కాలేజీ ఆ రెసిడెన్సీలో భాగం. కోటి, కోటి అంటే కోట అని అర్థం.
ఓకే. ఓహో!
కోటి అది రాజు కోటి ప్యాలెస్ అని కోటి అంటే.
ఓకే.
అటు జైగోపాల్ దాస్ నుంచి కాల్పులు జరిపినారు.
హుహు.
కొంతమంది కిందికి వచ్చి గేటు మీద దాడులు చేసినారు. సరే వాళ్ళు ఏం చేసినారంటే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు చేతన ఏం చేసినారు, గేట్లు మూసేసి సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి అదనపు బలగాలను పిలిపించారు.
హుహు.
అందరు వచ్చి వీళ్ళని ముట్టడించినారు, పట్టుకున్నారు. ఇతను పారిపోయినాడు.
ఓకే.
మౌలవి అలావుద్దీన్ దొరికినాడు.
హ్మ్.
తర్వాత 2 రోజులకు 3 రోజులకు మౌలవి అలావుద్దీన్ ఏమైనాడు, ఆయన పారిపోయినాడు, ఇతను పారిపోయినాడు, ఇద్దరు పారిపోయినారు.
ఓకే.
కొంతమంది దొరికారు, కొంతమంది చంపేసినారు. వాళ్ళని తీసుకెళ్ళి, దొరికిన వాళ్ళని తీసుకెళ్ళి పిరంగి మూతులకు గట్టి ముక్కలు ముక్కలుగా పీల్చేసినారు.
ఓహ్!
దొరికిన వాళ్ళను కొరడాలతో చచ్చిపోయేదాకా కొట్టినారు, వందల కొద్ది కొరడాలతో కొడతారు.
ఆ!
వీళ్ళిద్దరు పారిపోయినారు. పారిపోతే వెంటనే పట్టుకొచ్చినారు, దొరికినాడు Turrebaz Khan దొరుకుతాడు, పొడుగ్గా బలంగా ఉంటాడు రోహిల్లా కాబట్టి.
ఓహ్!
మౌలవి అలావుద్దీన్ ఏమో ఇబ్రహీంపట్నం దగ్గర దర్గాకు పారిపోయినాడు.
ఓకే.
అక్కడ ఉంటే వారం 10 రోజుల తర్వాత మౌలవి అలావుద్దీన్ దొరికినాడు. కానీ Turrebaz Khan మర్నాడే దొరికినాడు. తీసుకొచ్చేసి కాల్చి గుడ్డలిప్పేసి చేతులకు సంకెళ్ళేసి కాల్చేసి, ఇప్పుడు కోటిలో ఉమెన్స్ కాలేజ్ పక్కన గేట్ ఉంటుంది, ఆ గేటుకి వేలాడదీసినారు. ఏమని ఆడ వేలాడదీసింది ఏంటంటే నగ్నంగా శరీరాన్ని ఏంటంటే ఈ మామూలుగా అయితే పాతి పెట్టాలి, పాతి పెట్టకుండా అట్లాగే వేలాడదీసినారు.
అయ్యో!
ఎందుకు ఏమన్నారంటే డేవిడ్సన్ అప్పుడు ఏం చెప్పినారంటే let his body be preyed on by vultures and crows. ఈ శరీరాన్ని గద్దలు కాకులు పీక్క తినాలి, so that it serves deterrent punishment for other mutineers. ఇతర సిపాయి తిరుగుబాటుదారులు కూడా చూసి భయపడాలి, బెంబేలెత్తి అమ్మో మనం తిరుగుబాటు చేయకూడదు అనుకోవాలి.
ఓకే.
ఇట్లా అక్కడ కాకులు గద్దలు పీల్చినట్టు వేలాడదీసినారు. Turrebaz Khan ఆయన రోహిల్లా ముస్లిం. రోహిల్లాలు అంటే ఏంటంటే రోహిల్లాలు పఠాన్లు, వాళ్ళు పఠాన్లు వాళ్ళు పెద్ద పోరాటాలు చేస్తారు.
ఓకే.
అట్లాంటిదే ఇంకో 1000 మంది గోండులు, 300 మంది రోహిల్లా ముస్లింలు, వాళ్ళు కూడా బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేసినారు. వాళ్ళను నిర్మల్లో 1000 ఊడల మరి ఊడకొకరిని చొప్పున ఉరితీసినారు.
ఓహ్!
రామ్జీ గోండులది ఏంటంటే వాళ్ళు ఒకసారి యుద్ధంలోకి పోతే తిరిగి పోరు. యుద్ధం రంగం రామ్జీ గోండాల నాయకుడు, రోహిల్లా నాయకుడు మహమ్మద్ హాజీ. గోండులది ఏంటంటే ఒకసారి యుద్ధంలోకి పోతే యుద్ధరంగం నుంచి బయటకు వచ్చేది లేదు.
ఓకే.
ఎప్పుడు బయటకు పోవాలంటే గెలిచి విజేత అయ్యి పల్లకి మీద ఊరేగాలి, ఊరేగుతూనే పోవాలి యుద్ధరంగం నుంచి, లేదా చచ్చిపోయి శవమై వీరయోధుడై పాడ మీద ఊరేగుతూ పోవాలి. పల్లకి మీద ఊరేగాలి, పాడ మీద ఊరేగాలి, అంతేగాని యుద్ధరంగం వదిలిపెట్టేది లేనే లేదు.
ఓకే.
అట్లా 1000 మంది పోరాటం చేసినారు. ఇది 1857 నుంచి పోరాటం చేసినారు. 1860లో 1000 మందిని ఉరితీసినారు. ఇక్కడ కూడా 1860లోనే ఉరితీసినారు.
అబ్బో!
నిర్మల్లోనూ హైదరాబాద్లోనూ సిపాయిల మ్యూటినీ జరిగింది. సౌత్ ఇండియాలో ఎక్కడ జరగలేదు, ఇక్కడే జరిగింది. అందుకని ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు భయపడిపోయి ఇక్కడ ప్రజలు రెచ్చిపోయి ఉన్నారని చెప్పి రిక్రూట్ చేసుకోవాలంటే హైదరాబాద్ చుట్టూ కంటోన్మెంట్ కదా, కంటోన్మెంట్లో తెలుగు వాళ్ళను కానీ ముస్లింలను కానీ చేర్చుకోలేదు, తమిళియన్స్ని చేర్చుకున్నారు.
ఓకే.
చివరికి ముస్లిం చేర్చుకోవాల్సి వస్తే కూడా తమిళియన్స్నే చేర్చుకున్నారు. షాకామోషి ఉండేవాడు, షాకామోషి కూడా ఇది తప్పు కదా అన్నాడు. షాకామోషి దర్గా నాంపల్లిలో ఇప్పటికి ఉంటుంది.
ఓకే.
వాళ్ళందరూ తిరుగుబాటు ప్రోత్సహించిన వాళ్ళు. అట్లా హైదరాబాద్లో పెద్ద పోరాటం జరిగింది. ఈ పోరాటాన్ని తలుచుకోవాలి. ఇప్పటికి అక్కడ 1975లో ఒక స్తూపం కట్టించినారు. స్తూపం ఉంది అక్కడ, కోటిలో స్తూపం ఉంది. అది కృష్ణస్వామి ముదిరాజు మేయర్గా ఉండగా ఆయన పునాది వేసినాడు. మొట్టమొదటి మేయర్ ఆయన హైదరాబాద్కు.
ఓకే.
కృష్ణస్వామి ముదిరాజు మేయరు, ఆయన చాలా పుస్తకాలు కూడా రాసినాడు హైదరాబాద్ గురించి. ఆయన పునాది వేసినాడు. తర్వాత పూర్తయింది. ప్రతి ఏడాది మేము అక్కడికి వెళ్తుంటాం, వెళ్ళి నివాళి సమర్పించి వస్తుంటాము. మళ్ళీ మనం తలుచుకోవాలి, Turrebaz Khan అంటే ఎవరు, మౌలవి అలావుద్దీన్ అంటే ఎవరు, చీదా ఖాన్ అంటే ఎవరు, రామ్జీ గోండు.
రామ్జీ గోండు ఎవరు, మహమ్మద్ హాజీ ఎవరు, గోండులను తలుచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ప్రతిసారి పోరాటం చేస్తున్నాయి. గోండులు ఎప్పుడు ఏ అన్యాయం జరిగినా పోరాటం చేస్తూనే ఉంటారు. 1941లో కొమరంభీం మనం చూసినాం, ఇంద్రవెల్లి పోరాటాలు చూసినాం, ప్రతి చోట పోరాటాలు రామ్జీ. అయితే వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చింది ఎవరు? ఇక్కడికి అక్కడికి డబ్బులు ఇచ్చింది ఎవరంటే ఇండోర్ రాజు యశ్వంతరావు హోల్కర్, పుణ్యశ్లోక అహల్యాబాయి హోల్కర్ కొడుకు ఆయన.
ఓకే.
పుణ్యశ్లోక అహల్యాబాయి హోల్కర్ ఏమో ద్వాదశ జ్యోతిర్లింగాన్ని పునరుద్ధరించింది. ఆమె మహారాష్ట్ర మరాఠీలో పెద్ద పేరు. ఆమె బొమ్మ కనిపిస్తే చాలు శివలింగంతో జనమందరు చెప్పులు వదిలిపెట్టి రామ్ రామ్ రామ మొక్కుతారు మాకు. ఆమె కొడుకైనా ఈయన పెద్ద పోరాటం అందరికంటే ముందు ఖడ్గం లేపినాడు బ్రిటిష్ వాళ్ళ మీద.
ఓ.
అందరు రాజులు ఓడిపోయినాక అప్పుడు అందరు రిక్వెస్ట్ చేస్తే వదిలేసినాడు. ఆయనే అందరి దేశమంతా ఫైనాన్స్ చేసినాడు. రోహిల్లా ముస్లింలకు చేసినాడు, గోండులకు చేసినాడు, తుర్రెబాస్కాన్కి సపోర్ట్ చేసినాడు. అట్లా అందరికి మద్దతు ఇచ్చినాడు. అందుకని మనం హైదరాబాద్ చరిత్ర అంటే ఇందోర్ రాజులను కూడా తలుచుకోవాలి, పుణ్యశ్లోక అహల్యాబాయి హోల్కర్ని తలుచుకోవాలి, యశ్వంతరావు హోల్కర్ని కూడా తలుచుకోవాలి.
ఓకే.
ఇది Turrebaz Khan చరిత్ర. అందుకనే Turrebaz Khan అనలేక జనం ఏమంటారంటే పిరంగులు తీసుకొచ్చి చేసినాడు కాబట్టి నువ్వు పెద్ద తోపు అంటారు. తోపులు అంటే మామూలుగా తోపు అంటే పిరంగి అంటే ఇంగ్లీష్ వాళ్ళు, రంగు మారిన వాళ్ళు, వాళ్ళు తీసుకొచ్చినారు పిరంగులు అంటారు. రంగ్ అంటే ఎర్రగా ఉన్న వాళ్ళని పిరంగి అంటే, ఫిరంగి అంటే విదేశస్తులని.
ఓకే.
అది తీసుకొచ్చినందువల్ల దాని పేరు తోపుల పేరు అదే పెట్టినారు. Turrebaz Khan పేరు గుర్తుగా నువ్వు పెద్ద తోపువా అని అంటుంటారు, పెద్ద తోపువా అని.
ఓకే.
అట్నే తురుం ఖాన్ వా అంటుంటారు. తురుం ఖాన్ అంటే Turrebaz Khan అని, పెద్ద తురుం ఖాన్ వా అని అంటుంటారు.
ఓ.
ఈ రెండు పేర్లు అట్లా వచ్చినాయి. తోపు అనేది తురుం ఖాన్ అనేది Turrebaz Khan పేరు మీద వచ్చింది.
సాధారణంగా Turram khan అని చెప్పి వాడుక భాషలో వాడుతూ ఉంటారు, తురుం ఖాన్ అనేసి.
తురుం ఖాన్, తురుం ఖాన్ అని అంటుంటారు. Turrebaz Khan అంత పెద్ద అనలేక తురుం ఖాన్ అంటుంటారు.
ఓకే. ఇప్పుడు ఫ్రీడమ్ ఫైటర్ కదా సార్ ఈయన, బ్రిటిషర్స్ ఎట్లా అంటే ఈయనని ఎట్లా పట్టుకున్నారు అనేసి, ఆయనను పట్టుకోవడానికి?
అంటే ఏం లేదు, రోడ్డు మీదే కదా పోరాటం చేసినారు. సికింద్రాబాద్ నుంచి అదనపు బలగాలు వచ్చినాయి, ఒక 2000 మంది వచ్చినాయి.
Okay.
వీళ్ళు 500 మంది ఉంటారు. 2000 వచ్చినాయి, మళ్ళీ 2000 వచ్చినాయి, కంటోన్మెంట్ నుంచి వచ్చినాయి. వాళ్ళ cantonment Agra cantonment, Hyderabad cantonment, Chennai cantonment, old cantonments, British cantonments.
Okay.
So వాళ్ళు కంటోన్మెంట్ నుంచి అదనపు బలగాలు వచ్చి వాళ్ళు దాడులు చేసినారు, వీళ్ళని చుట్టూ ముట్టడించినారు. వాళ్ళు ఇంకా అధునాతన ఆయుధాలతో వచ్చినారు, వాళ్ళు వేల సంఖ్యలో వచ్చినారు.
ఓకే.
వచ్చి వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకుంటే అక్కడ దొరికినారు. అది ఈయన ఎక్కడికి పోయినాడు? మౌల్వీ అలావుద్దీన్ మాత్రం పారిపోయి ఆయన మంగల్పల్లి, ఇబ్రహీంపట్నం యువతలు ఉంటుంది మంగల్పల్లి దర్గా ఇంకా ఉంది, అక్కడ తలదాచుకున్నాడు. ఓ 15 రోజుల తర్వాత దొరికినాడు ఆయన రహస్యంగా ఉంటే. ఆయన తీసుకెళ్ళి అక్కడ బంధించినారు.
Okay.
Kalapani అంటే అండమాన్స్లో సెల్లార్ జైల్లో బంధించారు. రాస్ ఐలాండ్లో బంధించినారు. 1891 వరకు ఆయనకు సంబంధించిన రికార్డ్స్ ఉన్నాయి.
Okay.
1860లో బంధిస్తే 1891, ఎందుకంటే ఒక ఆమె ఆమె పరిశోధన చేసింది. ఆమె మ్యూజియం డైరెక్టర్గా ఉండేది. ఆమె మ్యూజియం కదా, అండమాన్స్లో మ్యూజియం, జైలు మ్యూజియము.
ఓకే.
ఆమె పరిశోధన చేసి, ఇక్బాల్ ఆమె పేరు, ఇక్బాల్ రషీదా, రషీదా ఇక్బాల్ అంటే ఆమె పరిశోధన చేసి 1890 వరకు ఆయన ఉన్నట్టు, ఆ మౌలవి అలావుద్దీన్ సజీవంగా ఉన్నట్టు రికార్డ్స్లో ఉంది.
రికార్డ్స్లలో.
ఆమె అంతకుముందు ఉన్న సార్జెంట్ కూడా, అక్కడ సార్జెంట్ బెర్రీ అని ఒకతను ఉండేవాడు, ఆయన రాసినాడు కూడా ఏంటంటే Maulvi Alauddin has become old and infirm, weak అయినాడు, రోగగ్రస్తుడైనాడు, he can be granted absolute release, అంటే ఆయన తిరిగి వదిలిపెడదాం, దేశానికి పంపిద్దాం అని అంటే బ్రిటిష్ రెసిడెంట్ వద్దు, మళ్ళీ వచ్చి జనాన్ని రెచ్చగొడతాడు, ఫిర్ లోంకు బడ్కాతా, మళ్ళీ he will incite people again, no అని అక్కడే చావమన్నాడు.
ఓకే. Okay.
సో ఆ తర్వాత ఏమైంది లేదు.
ఓకే.
వాళ్ళు గొప్ప దేశభక్తులు మౌలవి, వాళ్ళందరూ తలుచుకోవాలి. హైదరాబాద్ అంటే మౌలవి అలావుద్దీన్ లేకుండా, తుర్రేబాజ్ ఖాన్ లేకుండా, చీదా ఖాన్ లేకుండా, రామ్జీ గోండు లేకుండా, మహమ్మద్ హాజీ లేకుండా పోరాటాలు జరగలేదు.
ఓకే.
అందుకని రోహిల్లాసే ముఖ్యంగా పోరాటాలు చేసింది రోహిల్లా ముస్లిమ్స్, పఠాన్ ముస్లిమ్స్ వాళ్ళు.
ఓకే.
అక్కడ తుర్రేబాజ్ ఖాన్తో కలిసి పనిచేసింది రోహిల్లా ముస్లిమ్సే. Turrebaz Khan స్వయంగా రోహిల్లా ముస్లిం. అదేవిధంగా రామ్జీ గోండుతో కలిసి పనిచేసింది మహమ్మద్ హాజీ, ఆయన కూడా రోహిల్లాసే. ఇప్పటికీ యూపీలో కాన్స్టిట్యున్సీ పేరు రోహిల్ ఖండ్, రోహిల్ ఖండ్ లోక్సభ కాన్స్టిట్యున్సీ ఉంది. వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు.
ఎంతో మంది స్వాతంత్రంలో పోరాడిన వాళ్ళు ఉన్నారు, కానీ అందరికీ రికగ్నిషన్ అనేది, గుర్తింపు అనేది చాలా తక్కువ మందికి వచ్చింది. మరి అందులో తుర్రేబాజ్ ఖాన్కి రికగ్నిషన్ వచ్చిందంటారా? ఆ గుర్తింపు?
హైదరాబాద్లో అయితే కట్టినారు. ఇప్పుడు స్వాతంత్ర యోధులను ఎవరు గుర్తుపెట్టుకుంటున్నారు?
Yes, exactly sir.
ఎవరైనా Mangal పాండేని ఎవరైనా గుర్తుపెట్టుకుంటున్నారా? హైదరాబాద్లో తెలంగాణ విముక్తి చాకలి ఐలమ్మ పేరు ఎవరికైనా తెలుసా? తెలంగాణ పోరాటంలో బెల్లి లలిత మొన్న జరిగిందే కదా, ఆమెను ఏమన్నా చెప్తారా? కేసీఆర్ చెప్పడు, కాంగ్రెస్ వాళ్ళు చెప్పరు, ఎవరు చెప్పరు? అలా ఎవరి పేరు చెప్తారు? మారోజు Veeranna పేరు చెప్తారా?
Yes.
ఇక్కిరి సిద్ధుల పేరు చెప్తారా? ముక్క కరుణాకర్ పేరు చెప్తారా? ఎవరు చెప్పరు. వాళ్ళకు వాళ్ళ సుఖాలు కావాలి పరిపాలకులకు, అంతే. కాంగ్రెస్ వాళ్ళు చెప్పరు, గాంధీ పేరే చెప్పరు కాంగ్రెస్ వాళ్ళు. గాంధీ ఎవరని కూడా అడుగుతారు. కమ్యూనిస్ట్ పార్టీలు ఎవరైనా చేరితే కొత్తగా మార్క్స్ అంటే మార్క్స్ ఎవరండి అని కూడా అడుగుతారు. వాళ్ళు జర్మన్ అయినా మనకేం సంబంధం అని కూడా అంటారు. అట్లా తయారైంది. అందుకని వాళ్ళని తలుచుకోవాలి. వాళ్ళని తలుచుకుంటే కర్తవ్య బోధ ఉంటుంది. అందుకని ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, దేశం ఇట్లా నాశనం కావడానికి కారణం ఏంటంటే స్వాతంత్ర్యోద్యమ స్ఫూర్తి కొరవడింది. స్వాతంత్రం ఎందుకోసం పోరాటం చేసినారు? నిన్నటిదాకా బ్రిటిషర్ల పరిపాలన ఉన్నది, కానీ ఇప్పుడు అమెరికా పరిపాలన అయింది, మొత్తం విదేశస్తుల చేతులైంది.
Yes.
ఆర్థిక వ్యవస్థ అంతా అమెరికన్ ఈస్ట్ ఇండియా కంపెనీ చేతిలోకి పోయింది. పొద్దున్న లేస్తే జీన్స్ ప్యాంట్ వేసుకుంటారు, అది అమెరికన్ కంపెనీలు. చెప్పులు వేసుకుంటారు, బాటా అమెరికన్ కంపెనీలు లేదా బ్రిటిష్ కంపెనీలు. మందు తోడుతున్నారు అందరు, మందు కళ్ళు ఎవడు తాగడు, కళ్ళు స్వదేశీ, విస్కీ విదేశీ, విస్కీ షావాలస్, యునైటెడ్ బ్రూవర్స్, మెక్డవల్ అంత విదేశస్తుల బానిసలయ్యారు. పెట్రోల్ విదేశీ, కార్లు విదేశీ, స్కూటర్లు విదేశీ, ఆఖరికి పిజ్జాలు, బర్గర్లు విదేశీ, చదువులు విదేశీ. ఎవరికి ఉంది దేశం పట్టిందా? పట్టలేదు కదా. ఇప్పుడు అప్పుడు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ, ఇప్పుడు అమెరికన్ ఈస్ట్ ఇండియా కంపెనీ, మొత్తం విదేశాల పాలైపోయింది. కార్పొరేట్ పరిపాలన, కార్పొరేట్స్ అంటే అమెరికన్ కార్పొరేట్స్. అమెరికాలో కూడా కార్పొరేట్ పరిపాలన ఉంది, ఇండియాలో కూడా కార్పొరేట్ పరిపాలన ఉంది. అమెరికాలో అమెరికన్ కార్పొరేట్ పరిపాలన ఉంది, ఇండియాలో కూడా అమెరికన్ కార్పొరేట్ పరిపాలన ఉంది. Exxon company, Xenon company, Ford Pinto company, Enron company, ఇవే పరిపాలన చేస్తున్నాయి. అందుకని మళ్ళీ స్వాతంత్రోద్యమ స్ఫూర్తి వస్తే తప్ప దేశం బాగుపడదు. లేకపోతే మళ్ళీ Turrebaz Khan రావాలి, మళ్ళీ మౌలవి అలావుద్దీన్ రావాలి, మళ్ళీ చీదాఖాన్ రావాలి, మళ్ళీ రామ్జీ గోండ్ రావాలి, మళ్ళీ కొమరం భీం రావాలి, అప్పుడే దేశం బాగుపడుతుంది.
సార్, ఇప్పుడు మన హిస్టరీ బుక్స్లలో కానీ ఎక్కడా కూడా Turrebaz Khan పేరు ఉందంటారా?
బుక్స్లో ఉన్నది బోల్డంత చరిత్ర ఉంది, ఎవరు చదివే వాళ్ళు ఎవరు?
ఓకే.
హిస్టరీ బుక్స్ అంటే గవర్నమెంట్ బుక్స్లో లేకపోవచ్చు, చరిత్ర పుస్తకాల్లో అయితే ఉంది. గవర్నమెంట్ రాయదు కదా, గవర్నమెంట్ ఎవరిది రాస్తుంది? ఇప్పుడు బల్బ్ ఎవరు కనిపెట్టినారని పూర్వం అడిగేవాళ్ళు. పూర్వం బల్బ్ అని చదువుకునేటప్పుడు బల్బ్ ఎవరు కనిపెట్టినారంటే Thomas Edison Alva.
Edison. Yeah.
ఆ తర్వాత ఎవరు 25 ఏళ్ళ క్రితం అయితే చంద్రబాబు నాయుడు కనిపెట్టినారు అన్నారు. తర్వాత 10 ఏళ్ల కింద, ఆ తర్వాత 5 ఏళ్లకు రాజశేఖర రెడ్డి అన్నారు, ఆ తర్వాత 5 ఏళ్లకు కేసీఆర్ అన్నారు, ఇప్పుడైతే రేవంత్ రెడ్డి అంటారు. తెలుగు పుస్తకాలు అట్నే ఉంటుంది.
Okay.
So ముఖ్యమంత్రి ఎవరు? కొలంబస్ ఏం కనిపెట్టినాడు? అమెరికా కనిపెట్టినాడు. ఏ కొలంబస్ కాదు, చంద్రబాబే కనిపెట్టినాడు. ఇప్పుడు పత్రిక పుస్తకాలు అట్లాగే ఉంటుంది. చార్మినార్ కట్టింది ఎవరు? ఎవరిని చెప్తారా చార్మినార్ కట్టింది ఎవరు? మహమ్మద్ కులీ పేరు ఎవరు చెప్పరు. చంద్రబాబే కట్టినాడు చార్మినార్, గోల్కొండ చంద్రబాబు, ఆయన రాసుకున్నాడు కూడా అట్నే.
అదే.
అందుకని వాళ్ళు వక్రీకరిస్తారు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు రాసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు స్వాతంత్ర యోధులను ఎవరు తలుచుకోరు, వాళ్ళ పిల్లలు ఉంటే తలుచుకుంటారు, కానీ అందరూ చచ్చిపోయినారు కదా, ఏడాదికి ఒకసారి తలుచుకుంటారు.
అవును.
కానీ మనం తలుచుకోవాలి ఇప్పుడు,
అంటే ఎస్ సార్. అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్, ఇప్పుడు ఇప్పుడు మీ యొక్క జనరేషన్కి Turrebaz Khan తెలుసు, లేకపోతే సమ్ ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి చాలా ఎక్కువ మందికి తెలుసు. మా తరానికి కొద్ది గొప్ప తెలుసు. ఇంకా నెక్స్ట్ జనరేషన్కి ఆయనతో కూడా తెలియదు, తెలిసే అవకాశాలు కూడా లేకుండా పోతున్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏమంటారు?
చెప్పాలి జనానికి. అందుకనే మనలో చేయాల్సింది స్వాతంత్ర్య సమరయోధులే కాదు, అందరి దేశంలో ఏమేమి అరాచకాలు జరిగినాయి, ఎంత దోపిడీ జరిగింది, అవి అన్ని కోణాల నుంచి చూసి చెప్పాలి. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నారనుకోండి, బ్రిటిష్ వాళ్ళు ఏం చేసినారు? 560 సంస్థానాలు ఉంటే నిజాం సంస్థానంతో సహా హైదరాబాద్ సంస్థానంతో సహా అందరినీ అక్కడ రాజులందరినీ సామంతులుగా మార్చినారు. అంటే బానిసలే. నిజాం కూడా బ్రిటిష్ వాళ్ళ బానిసలే, ఏమి చేయడానికి లేదు. జైపూర్ రాజు కావచ్చు, తిరువాన్కూర్ రాజు కావచ్చు, గ్వాలియర్ రాజు కావచ్చు, కాశ్మీర్ రాజు కావచ్చు, వీళ్ళందరూ బానిసలే, వెనుపూసలేని వాళ్ళు, సామంతులే, స్వతంత్రులు కాదు వీళ్ళెవరు. వాళ్ళు వీళ్ళ ద్వారా దోపిడీ చేయించినారు. ఓ మన రాజే అనుకుంటారు, మన నిజామే అనుకుంటారు. కానీ టాక్సేషన్ సిస్టమ్ కానీ, ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, మెడిసిన్ సిస్టమ్ కానీ, ఫార్మా సిస్టమ్ కానీ, ఇరిగేషన్ అన్నీ వాళ్ళే డిసైడ్ చేసినారు. ప్రైమ్ మినిస్టర్ ఎవరు ఉండాలి, హైదరాబాద్లో ప్రైమ్ మినిస్టర్ ఎవరు ఉండాలి, జైపూర్లో ఎవరు ఉండాలి, దివాన్ అంటే ప్రైమ్ మినిస్టర్.
దివాన్ ఎవరు ఉండాలనేది అన్ని 560 సంస్థానాల్లో బ్రిటిష్ వాళ్ళు డిసైడ్ చేసినారు. వాళ్ళు ఏం చేయాలి, బ్రిటిష్ రాణికి తొత్తులుగా ఉండాలి. బ్రిటిష్ రాణే సంతకంతో దివాన్ కానీ, పేష్కార్ అంటే హోమ్ మినిస్టర్ కానీ, ఖజాంచి అంటే ఆర్థిక మంత్రి కానీ, ఈ ముగ్గురు లండన్ సంతకంతో రావాలి 560 సంస్థానాలకు.
ఓ
వాళ్ళు ఏం చేస్తారు, నిజాం ఖజానాలో ఒక రూపాయి జమ అయితే పన్ను మర్నాటికల్లా ఆ రూపాయి లండన్ వెళ్ళిపోవాలి.
ఓకే.
ఇక్కడ ఏం వాడడానికి లేదు. నిజామే ఏం చేసినా సరే నువ్వు 100 వంటకాలు చేసుకొని 100 రూములు పెట్టుకొని అనుభవించు, కానీ పాలసీలన్నీ మేమే నిర్ధారిస్తాం, మీరు దాన్ని గుడ్డిగా అమలు చేయాలి. సో ఇది జనానికి చెప్పాలి, బ్రిటిష్ ఓడే చేసినాడు, రాజులు నిజాం మెచ్చుకొని లాభం లేదు, తిట్టి కూడా లాభం లేదు. బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లు పోతే ఏముంది, ఆ 16 బండ్ల డబ్బులన్నీ లండన్కే పోతాయి. అందుకని వాడు పరిపాలన చేసినాడు, ఇప్పుడు అమెరికా వాడు పరిపాలన చేస్తున్నాడు, తెల్ల తోలడే పరిపాలన చేస్తున్నాడు. అందరిని కొట్టి చంపి నరికేచారు. జలియన్ వాలాబాగ్లో ఎట్లా చేసినారు చూసినారు, ఎంత దురాగతాలు చేసినారు, హైదరాబాద్లో ఏం దురాగతాలు చేసినారు, నిర్మల్లో ఏం దురాగతాలు చేసినారు. వెయ్యి మరి ఇంకా ఉంది, అక్కడ మేము స్తూపం కూడా కట్టినాం నిర్మల్లో. ఇన్ని దురాగతాలను బయటికి చెప్పి తెల్ల తోలని నమ్మొద్దు. అందుకే అప్పుడు స్వాతంత్ర సమరయోధులు ఏం చెప్పాలంటే, మీ ఇంట్లో గడపలోకి ఒక నల్ల తాచు వస్తుంది, తెల్ల తోలడు వస్తున్నాడు, నల్ల తాచుని తర్వాత చూసుకుందాం, తెల్ల తోలని నరికేయమన్నారు. ఎందుకంటే అన్ని దొంగ పనులు చేసినాడు. అందుకని కిర్క్ ప్యాట్రిక్ కూడా దొంగనే, ఏం గొప్పోడేం కాదు, వాడిని తలుచుకోవాల్సిన పనేం లేదు. ఎవడైనా దొంగోడు, తెల్లతోలుడు ఎవడైనా సరే నల్ల బుద్ధి ఉన్నోడే తెల్లతోలుడు, అంతే తప్ప వాడిని వాడు మెచ్చుకుంటాడు, వాడు పుస్తకాలు రాస్తాడు, అన్ని దొంగ పాఠాలు దొంగ పుస్తకాలు ఉంటాయి. దేశద్రోహులు ఎవరన్నా ఉన్నారంటే ఆ తెల్లతోటి దోస్తు చేసేవాళ్ళు, వాళ్ళు మెచ్చుకునే వాళ్ళు. ముందు వాళ్ళని చూసుకోవాలి, జనానికి చెప్పాలి.
ఇదండి తుర్రేబాజ్ చరిత్ర. మరి ఇంతటి గొప్పటి మహనీయుడు గురించి తెలుసుకున్నాం కదా, మరి ఇంకెందరో మహనీయుల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Thank you అండి. Thank you so much for your valuable time sir. Thank you.